ఇది అమెరికా భారత్ల యొక్క సంయుక్తంలో తీసుకున్నటువంటి అత్యంత పెద్ద ప్రాజెక్ట్ కూడా చెప్పొచ్చు మనం. కనుక ఇది ఇటువంటి అద్భుతమైన ఫోటోలు తీస్తుంటుంది, మనకి రకరకాల సమాచారాన్ని అందిస్తుంది. ఇది కనుక చూసే పని అయితే ఇందాక మీకు చెప్పినట్లుగా అమెరికా వీటిలో కొన్ని డెవలప్ చేసింది, భారత్ మరి కొన్ని డెవలప్ చేసింది. అమెరికా వైపు నుంచి కనుక మనం చూసే పని అయితే ఇంతకుముందు మీకు చెప్పినటువంటి ఎల్ బ్యాండ్ కమ్యూనికేషన్ సిస్టమ్ని అమెరికా డెవలప్ చేసింది. అంతేకాకుండా అక్కడి నుంచి భూమి మీదకి ట్రాన్స్మిట్ అవ్వాలి మెటీరియల్, డేటా. కనుక ఈ ట్రాన్స్మిషన్ వ్యవస్థ కూడా, హై స్పీడ్ ట్రాన్స్మిషన్ వ్యవస్థను కూడా అమెరికానే అది డెవలప్ చేయడం మనకు కనపడుతుంది. మనకి ఒకసారి ఆ ఫొటోస్ తీసిన తర్వాత పంపించేటప్పుడు చూడండి, సుమారుగా మనకి ఒక రోజులో 85 టెరాబైట్ మెటీరియల్ మనకు అందుబాటులోకి వస్తుంది. అంటే ఒక రకం చూస్తే 10,000 పైచీలకు డివిడీల యొక్క సమాచారం ఒక రోజులో అందుతుంది మనకి. ఇక్కడ దాన్ని చాలా వేగవంతంగా తిరిగి మళ్ళీ భూమి మీద పంపించాలి. అలా భూమి మీద పంపించేటువంటి వేగవంతమైనటువంటి డేటా ట్రాన్స్మిషన్ సిస్టమ్స్ని అమెరికా డెవలప్ చేసింది. కనుక అమెరికా నుంచి మనకు కనిపించేటువంటి అంశం ఇది. ఇక భారత్ నుంచి కనుక చూసే పని అయితే ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఎస్ బ్యాండ్ కమ్యూనికేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ కమ్యూనికేషన్ సిస్టమ్ని మన భారత్ తీసుకుంది. అంతేకాకుండా ఇందాక మీకు చెప్పినటువంటి ఆ శాటిలైట్ బస్సును కూడా మనమే తయారు చేసాం. ఇంకా ముఖ్యంగా ఈ యొక్క రాకెట్ని ఏదైతే ఈ శాటిలైట్ని అంతరిక్షంలో ప్రవేశపెట్టాలో ఆ రాకెట్ని కూడా మనమే తయారు చేయడం గొప్ప విశేషం. ఇంకొక అంశం ఏంటంటే ఒకప్పుడు 1960sలో